అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? మీరంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి? ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యిర్మీయా గ్రంథంలో నుంచి 18వ అధ్యాయము 6వ వచనం. యిర్మీయా గ్రంథంలో నుంచి 18వ అధ్యాయము 6వ వచనం. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవాకు. జిగటమన్ను కుమ్మరి చేతిలో పడినట్లుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు, దానిని పెల్లగింతును. చూడండి, మీరు నా చేతిలో ఉన్నారు. చూడండి, ఈరోజు మనము చూడండి దేవుని చేతిలో ఉన్నాము అంటున్నాడు దేవుడు. దేవుని చేతిలో ఉంటే మనం నిజంగా అదృష్టవంతులమి. అనేక మందికి ఆశీర్వాదకంగా మారుస్తాడు దేవుడు. భయపడకండి. చూడండి, కర్ర ఎత్తి సముద్రాన్ని కొడితే సముద్రం విడిపోయింది. సుమారు 30-40 లక్షల మందికి నాయకుడుగా మోషే నాయకుడయ్యాడు మోషే. దేవుడు తన చేతి కర్రని ఇచ్చిన, చూడండి, తన చేతికి ఇచ్చినటువంటి కర్ర లేదా దేవుడు ఇచ్చినటువంటి కర్ర ఏ విధంగా వాడబడుతుంది మోషే చేతిలో మనం చూస్తున్నాం కదా. దయచేసి మనం వినండి. ఇప్పుడు దేవుడికి లోబడి, చూడండి, దేవునికి లోబడిన ఆ కర్ర లేదా మోషే చేతిలో ఉన్నటువంటి ఆ కర్ర ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది. అలాగనే దావీదు చేతిలో పడినటువంటి ఆ నున్నని రాయి గొల్యాతైనటువంటి ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతుని చంపేసింది కదా. గిద్యోను చేతిలో పడినటువంటి ఆ కుండ శత్రు సైన్యాన్ని వేల సంఖ్యలో చంపేసింది. సంసోను చేతిలో పడినటువంటి గాడిద ఎముక దవడ కొన్ని వేల మందిని, కొన్ని వేల మన ఫిలిష్తీయులను చంపేసింది కదా. అలాగనే యేసయ్య చేతిలో పడినటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు కూడా అనేక వేల మందికి దేవుడు ఆహారంగా మార్చలేదా? ఒకరి చేతిలో చూడండి కలం పడినట్లయితే, చూడండి, ఒక కవి చేతిలో కలం పడినట్లయితే అది ఒక కవితగా మారిపోతుంది. ఒక శిల్పి చేతిలో ఉలి పడినట్లయితే అది చక్కగా ఒక విగ్రహాన్ని చెక్కగలుగుతుంది. ఒక వడ్రంగి చేతిలో ఒక చెక్క ముక్క పడితే చక్కని రూపాన్ని పొందుకుంటుంది అనమాట. అలాగనే మనిషిని సృష్టించిన దేవుని చేతిలో మనిషి పడినట్లయితే ఆ మనిషి యొక్క జీవితము సాత్వికం అవుతుంది. హల్లెలూయా.
చూడండి, మనిషిని సృష్టించినటువంటి దేవుని చేతిలో మన జీవితాల్లో పడింది అంటే నిజంగా మనం సాత్వికులమి, ధన్యులముగా మారిపోతాం అనమాట. అలాగనే ఉపయోగంగా మారుతాం. యేసయ్య చేతిలో పడిన ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక వేల మందికి ఆహారంగా మారినట్లయితే, అదే యేసయ్య చేతిలో నువ్వు నేను పడినట్లయితే ఎంతమందికి ఆశీర్వాదకరంగా మారుతాము, ఎంతమందికి దీవెనకరంగా మారుతామో ఈరోజు చూడండి. ఈరోజు మనలో చాలా మంది జీవితము చూడండి దీవెనకరంగా లేదు. ఎంతో మంది జీవితాలు దీవెనకరంగా లేవు, దీవెనకరంగా లేదు కదా. ఇతరులకు ఆయాసకరంగా ఉంటుందన్నమాట మన జీవితాలు కదా. నీవు భర్తవే కానీ నీ ఇంటికి ఆశీర్వాదకరంగా లేవు. నువ్వు భార్యవే, నీ ఇంటికి నువ్వు ఆశీర్వాదకరంగా లేవు. ఈరోజు భార్య నిన్ను చూసి ఏడుస్తుంది, భర్త నిన్ను చూసి ఏడుస్తున్నాడు. కారణం ఏమిటంటే నీ జీవితం ఆయాసకరంగా ఉంది, అభ్యంతరకరంగా ఉంది, అవమానకరంగా ఉంది, అపవిత్రంగా ఉంది కాబట్టి, అన్యాయంగా అక్రమంగా ఉంది కాబట్టి నీ భార్య ఏడుస్తుంది, నీ భర్త ఏడుస్తున్నాడు. ఈరోజు నీ జీవితం చూడండి, నీ బిడ్డలకు మాదిరికరంగా లేకపోయినట్లయితే ఈరోజు చూడండి, ఏమై ఉన్నామో అది మా అమ్మ ప్రార్థన వల్ల, మా నాన్న ప్రార్థన వల్ల, వారి ఆత్మీయత వల్ల ఈరోజు మా జీవితాలు ఈ విధంగా కట్టబడ్డాయి అని మన బిడ్డలు తల్లిదండ్రులు చూసి సాక్ష్యం పలకాలి. మేము ఇలాగా దీవించబడ్డాము అని మీ బిడ్డలు చూడండి మిమ్మల్ని చూసి ఈరోజు చెప్పలేకపోతున్నారంటే, అంటే చూడండి, చెప్పలేకపోతున్నారంటే నిజముగా ఈ జీవితము మనకి చూడండి దేవుని చేతిలో లేదు. ఈరోజు ఎప్పుడైతే మన జీవితాలు దేవుని చేతిలో పడతాయో, దేవుని చేతిలో పెట్టినైతే, మనల్ని మనం దేవునికి అప్పచెప్పుకున్నట్లయితే నిజముగా దేవుడు అనేక మందికి దేవుడు మనల్ని ఐదు రొట్టెలు రెండు చేపలు ఎలాగైతే ఆశీర్వాదకరంగా అనేక వేల మందికి పంచిపెట్టాడో, ఈ దేశమంతటికి మనల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. మోషేని దేవుడు కొన్ని లక్షల జనాలకి ఆశీర్వాదకరంగా నాయకుడిగా మార్చలేదా? 40 సంవత్సరాలు మిద్యాను దేశంలో గొర్రెలు కాసుకున్నటువంటి మోషే ఎప్పుడైతే దేవుని మాటకు లోబడి తన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాడో, కొన్ని వేల, కొన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా నాయకుడిగా మార్చలేదా? ఈరోజు నువ్వు నేను మన జీవితాల్ని దేవుని చేతిలో పడితే, దేవుని చేతిలో పడినట్లయితే, దావీదు చేతిలో పడినటువంటి ఆ నున్న రాయ గొప్ప గొల్యాతుని, ఫిలిష్తీయుడిని, గొప్ప గొల్యాతుని చంపేసింది. ఈరోజు మన దేవుని చేతిలో పడినట్లయితే నిజముగా మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చూడండి, నీ బిడ్డలు చెప్పగలగాలి, మన బిడ్డలు చెప్పగలగాలి, మా అమ్మ ఆత్మీయత వల్ల, మా నాన్న ఆత్మీయత వల్ల. ఈరోజు నీ భార్య చెప్పగలగాలి, నేను ఇంత ఆశీర్వాదకరంగా ఉన్నానంటే నా భర్త యొక్క ఆత్మీయత వల్లను, నా భర్త ఆత్మీయుడు వల్ల అని చెప్పగలగాలి. నా భర్త ఆత్మీయుడు కాకపోతే నేను ఈ విధంగా ఉండేదాన్ని కాదు అని వాళ్ళు సాక్ష్యం చెప్పాలి. ఈరోజు చూడండి, ఎంతో మంది అలాగ చెప్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు కదా, నా భార్య ప్రార్థన వల్ల నా జీవితం మారిందని, నేను త్రాగుబోతుగా ఉన్నాను, నేను మారిపోయినానని భర్తలు తన భార్యల గురించి ఎంతో మంది సాక్ష్యం చెబుతూ ఉంటారనమాట. నేను మంచి ఆత్మీయుడుగా ఉన్నాను అని ఈరోజు మన పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని చేతిలో పడితే, ఈరోజు మోషే జీవితం దేవుని చేతిలో పడి ఆశీర్వాదకరంగా మారింది. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను కూడా దేవుని చేతిలో పడి మన జీవితాలు తిరగాలన్నమాట. పాడైపోయిన మన జీవితాలు మరలా కట్టబడాలి. అవి తిరిగి జీవితాల్లో ఆశీర్వాదం పొందుకోవాలి. ఆశీర్వాదకరంగా అనేక జీవితాలకు, మనం అనేక ప్రజలకి మనం ఆశీర్వాదకరంగా మారాలి అంటే మన జీవితాలను దేవుని చేతిలో పడాలి. మనం దేవునికి ఒప్పచెప్పుకోవాలి, దేవునికి లోబడాలి. హల్లెలూయా. కుమ్మరి చూడండి, ఆ మంటి ఎలాగైతే లోబడుతుందో కుమ్మరి చేతిలో చాలా అందంగా మార్చేస్తాడు ఆ కుండను అనమాట. అనేక జనాలు చూసి ఎంత బాగుందని అనేటట్లు చేశాడు కదా. ఈరోజు మనం కూడా మట్టే కదా. ఆ మట్టి అనేటువంటి మనము దేవుని చేతిలో పడితే అందమైన రూపాన్ని దేవుడు చేయగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని చేతిలో పడినట్టు మన జీవితాలు ఈరోజు మన జీవితాలు మారిపోవాలి. అంత కంప్లీట్‌గా మన పాప రోత జీవితాలుగా మారిపోయి దేవుడు ఈరోజు అనేక మందికి మనం దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం ప్రభువా. నిజంగా నాయన ప్రభువా, మరి మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర, దేవుడు నాయన, నువ్వు ఎంత అద్భుతంగా ఆ కర్రను వాడుకున్నావు స్వామి. దావీదు చేతిలో పడినటువంటి నున్నని రాయి గొల్యాతుని హతం చేసింది ప్రభా. సంసోను చేతిలో పడినటువంటి ఆ దవడ ఎముక అనేక ఫిలిష్తీయులను హతం చేసింది ప్రభా. యేసయ్య చేతిలో పడినటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక మందికి ఆశీర్వాదకంగా మార్చేసినావు తండ్రి. మీ చేతిలో మా జీవితాలు పెడితే ఈరోజు అద్భుతంగా మారుతాయని ఈరోజు మేము గమనిస్తున్నాం సత్యాన్ని ప్రభా. నిజంగా నమ్ముచున్నాం ప్రభా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ, యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్.